బద్వేల్ పట్టణంలో ఏపీ ప్రజాగ్రామ వార్డు వాలంటరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక వాలంటీర్లు తమ న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాదిక్, జిల్లా ఇన్ఛార్జ్ రఫీ, ఉపాధ్యక్షులు భవానీ ప్రసాద్, ప్రధాన కార్యదర్శులు గంధం దీప్తి, కోశాధికారు పెంచల ప్రసాద్లు హాజరై 4 రోడ్ల కూడలి నుండి అన్నా క్యాంటీన్ మీదుగా ర్యాలీగా బయలుదేరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేరుకుని తెలుగుదేశం పార్టీ యువజన నాయకుడు రితీష్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లకు వీధుల్లోకి తీసుకొని 10,000 రూపాయలు గౌరవ వేతనం చెల్లించాలని అన్నారు. గత 5 నెలల నుండి బకాయింపులు పెండింగ్లో ఉన్నాయని వాటిని త్వరగా చెల్లించాలని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జాబ్ చార్ట్ను, ఉద్యోగ భద్రతను కల్పించాలన్నారు. బలవంతంగా రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాలంటరీ నేమ్స్ నారాయణ రెడ్డి, అబ్దుల్ అజీజ్ కుమార్, మహేశ్వరి, షేక్ సాదిక్, మహమ్మద్ రఫీ, నాగేంద్ర, శివశంకర్, సుధా, మురళి, AV Ramana, Guruprasad, Krishnaprasad, Venkatesh, Srikanth, A Anitha, Phanindra Kumar, Venkat, Shamshuddin తదితర వాలంటీర్లు అధిక సంఖ్యలో వాలంటీర్లు పాల్గొన్నారు.
పెండింగ్లో ఉన్న బకాయిలు, పెండింగ్లో ఉన్న బకాయిలను.
వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఉద్యోగం
ఇచ్చిన మాట, ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని, వాలంటీ, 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 ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని, పెండింగ్లో ఉన్న బకాయిలను.
వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఐక్యత,
Volunteer, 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 volunteer.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ.
ఇచ్చిన హామీను, వాలంటీర్ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను.
తీసుకోండి వీళ్ళ రిక్వెస్ట్. అండ్ వీళ్ళ నేను నాకు వీళ్ళ చేసి సరిపోతుంది. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్, మీ పరిధి అదే వాళ్ళకి వీళ్ళ కన్సర్న్ వాళ్ళకి నోటీసులు పెట్టండి. పెడితే ఎన్ని రోజులు పట్టచ్చు ఫైనాన్స్కి అంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి నాకు చెప్పండి. మీరు పెట్టిన తర్వాత నేను అదే మీరు చెప్పినాక నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను. వాళ్ళకి ఇన్ఛార్జ్ చేయమంటావా? బట్ మీ పీరియడ్లో జరగలేదు కాబట్టి మీరు ఏం జరిగిందో రాయండి, సరిపోతుంది. గైడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఆయన పెడతాను, పెట్టి నాకు ఇస్తే నేను అదే వేరే అర్జీ ఇదే ఒకటి దాంట్లో పెట్టకుండా జీతాలు అంటే జీతాలు, జీతాల అర్జీ ఏది? శాలరీస్ రాలేదని సపరేట్గా రాస్తే నేను ఒక లెటర్ ఇస్తా జేసీకి. మరి కన్సర్న్ మీకు రాస్తాను కదా, మాకు శాలరీ పడలేదని అర్జీ అంతా చేస్తే ఎట్లే అధ్యక్ష? చూడు అధ్యక్ష, వాళ్ళ పరిస్థితి ఫస్ట్ జీతం, జాబ్ అనేది ఓవరాల్ పరిస్థితి, అది నువ్వు
సార్ ఒక్క నిమిషం చూడండి సార్. Okay sir.
ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వాలంటీర్ల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటనేది గత 4-5 నెలల నుంచి కూడా చాలా కష్టపడి 2,60,000 మంది మా వాలంటీర్లు అందరూ కలిసి కూడా ఒక యూనియన్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా యూనియన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజా గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్. మా అసోసియేషన్ పరంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క వాలంటీర్లు ఎమ్మెల్యే గారిని కలిసి మా యొక్క వినతి పత్రాలు ఇచ్చి మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించి, అలాగే కూటమి ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా 10,000 రూపాయలు జీతం చెల్లింపు చేయాలని, అలాగే మాకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయింపులను త్వరగా చెల్లించి గత 4-5 నెలల నుంచి కూడా జీతాలు రాలేదు, గౌరవ వేతనాలు, ఆ గౌరవ వేతనాలు వచ్చే విధంగా చేసి రేపు జరిగేటటువంటి క్యాబినెట్లో మా యొక్క వాలంటరీ వ్యవస్థ మీద ఒక గుడ్ ఒపీనియన్తో మాకు శుభవార్త చెప్తారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ సార్ గారిని, ఇరువురిని కూడా మా వాలంటీర్ వ్యవస్థ తరపున రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి నేను, నా పేరు వెంకటు, నాది బద్వేలు.
కొంచెం డౌన్.
ఓకే అండి. సో కాబట్టి మా వాలంటీర్లు చేయాల్సిన పనులన్నిటి కూడా గత 3-4 నెలల నుంచి సచివాలయం సెక్రటరీల ద్వారా చేపిస్తున్నారు. ఇది ఎంత మాత్రం పరిణామమో మీరు ఒకసారి ఆలోచించాలి. గత 5 సంవత్సరాలుగా మేము కరోనా సమయంలో కూడా ఫ్యామిలీని సహా వదిలేసి జనాల కోసం, ప్రభుత్వం చెప్పిన మాటల కోసం మేము పనిచేశాము. ఎప్పటికి కూడా మేము ఒకటే చెప్తున్నాము, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా పనిచేసిన వాళ్ళమే వాలంటీర్లం కానీ పార్టీలకు కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చి ఉద్యోగ భద్రత కల్పించి రాజీనామా చేసిన వాలంటీర్ల మీద మన మంత్రి పార్థసారథి గారిని కూడా కలవడం జరిగింది. నేను జరిగినప్పుడు సార్ ఏం చెప్పాడంటే, రాజీనామా చేసిన వాలంటీర్ల మీద కమిటీ వేస్తామన్నారు. ఆ కమిటీని త్వరగా వేసి పరిశీలించి రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా విధుల్లోనికి తీసుకొని మా 2,60,000 మంది వాలంటీర్లను ఉద్యోగ భద్రత కల్పించి రేపు కేబినెట్లో శుభవార్త చెప్తారని మా వాలంటీర్లు అందరూ ఎదురు చూస్తున్నాము. లేని పక్షంలో సీఎం క్యాంపు కార్యాలయంను ముట్టడి చేయడానికైనా మేము రెడీగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఐక్యత.
ఉద్యోగ భద్రత. ఇచ్చిన మాట, ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని. వాలంటీర్, వాలంటీర్, వాలంటీర్. ఇచ్చిన హామీని, ఇచ్చిన హామీని. పెండింగ్ లో ఉన్న బకాయిలను.
వాలంటీర్ ఐక్యత, వాలంటీర్ ఐక్యత.
Volunteer, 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 volunteer.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ
ఇచ్చిన హామీను, వాలంటీర్ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థ.